స్కూలుకి టైం అయింది, చెల్లిని తీసుకొచ్చే నాన్న.
సరే అమ్మా. ఏమైంది చెల్లి, అలా ఉన్నావు?
ఏం లేదన్నయ్య.
ఏమైందమ్మా?
కడుపు నొప్పి వస్తుందమ్మా.
అయితే వెళ్ళి కూర్చో, నేను వాటర్ తీసుకుని వస్తాను.
హే లే, ఇంట్లోకి రాలేనప్పుడు స్నానం చేయాలని తెలీదా? ఇల్లంతా మైలు చేసేస్తున్నారు. మీ అమ్మ కూడా అంతే.
ఏమంటున్నారు?
ఇంటికి రాని పిల్లకి స్నానం చేయించాలని తెలీదా? నువ్వు అంతే, పండగలు వచ్చే టైంకి మూల కూర్చుంటావు.
అదేమైనా కోరుండి తెచ్చుకున్నదా అత్తమ్మా? స్నానం ఎందుకు చేయమంటారో తెలుసా అత్తమ్మా? ఒళ్ళు నొప్పులు తగ్గుతాయని. సాటి ఆడవాళ్ళు అయ్యుండి మీరు ఇలా అనడం కరెక్ట్ కాదు. మీరు కూడా మీ వయసులో ఇలా అయిన వాళ్లే కదా.